మిత్రులకు నమస్కారము. మరి మనం ప్రస్తుతము రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బొప్పాపూర్ గ్రామంలో ఉన్నాము. మరి ఈరోజు ఏంటంటే ముఖ్య విషయం ఏంటంటే బొప్పాపూర్ గ్రామానికి చెందిన మోత్కు కిషన్ మోత్కు కిషన్ చాలా నిరుపేద కుటుంబానికి చెందినవాడు. ఇతనికి భార్య, ఇద్దరు, ఒక కుమారుడు, ఒక కూతురు ఉన్నారు. మరి మోతుకు కిషన్ దినసరి కూలీగా పనిచేస్తాడు. మరి ఈ మోతుకు కిషన్ అనే వ్యక్తి నవంబర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరంలో నవంబర్ రోజు ముప్పయో తారీఖు నాడు గంభీరావుపేట మండలం నాగంపేట గ్రామానికి చెందిన ఊరడి బాలకిషన్ వ్యవసాయ భూమిలో టేకు చెట్లు కొట్టడానికి వెళ్ళ వెళ్ళాడు. అయితే టేకు చెట్ల యొక్క కొమ్మలు కొట్టడానికి వెళ్ళేటప్పుడు ఇతను మరి నిచ్చెన ఎక్కి మరి ఆ కొట్ట కొట్టేటప్పుడు ఆ కాలు జారి కింద పడడం జరిగింది. కాలు జారి కింద పడుతున్న వెంటనే ఇతన్ని సిరిసిల్ల ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగింది. అక్కడ కూడా ఎక్స్రేలు, స్కానింగ్లు తీయడం జరిగింది. అయితే ఎక్స్రేలు, స్కానింగ్లలో పక్కటెముకలు విరిగాయని, వెన్నుపూస కూడా క్రాక్ వచ్చిందని చెప్పి ఇక్కడ వైద్యానికి సరైన అందుబాటు లేదని అక్కడ నుంచి కరీంనగర్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. కరీంనగర్ నుంచి కూడా మరి అక్కడ నుంచి కూడా వరంగల్ హాస్పిటల్కి తరలించారు. తరలించాక మోతుకు కిషన్కు ఒక సుమారు నలభై ఐదు రోజులు వరంగల్ ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేశారు. చేసి మరి ఇంటికాడ బెడ్ రెస్ట్ తీసుకోవాలి, తీసుకున్న తీసుకుంటే రికవర్ అవుతారని చెప్పారు. మరి ఇప్పటికీ రెండు మూడు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు రికవరీ కాలేదు. మరి ఈయన కాళ్ళు చచ్చబడిపోయి ఉన్నాయి. ఇలా చాలా నిరుపేద కుటుంబం. మరి వీళ్ళు వేరే ఒక ప్రైవేట్ హాస్పిటల్ కూడా వెళ్ళి చెక్ చేయించుకోవడం జరిగింది. మరి ఒక ఇతనికి వెన్నుపూస సర్జరీ చేయాలంటే సుమారు ఒక పది లక్షల రూపాయలు అవసరం ఉంది. వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళిన వెళ్ళిన ఎక్స్రేలు, స్కానింగ్లు కూడా మన దగ్గర ఉన్నాయి. వరంగల్ హాస్పిటల్లో చూపించుకున్న పేపర్లు కూడా మన దగ్గర ఉన్నాయి. మరి దయచేసి దయమైన దయమైన మిత్రులు ఎవరైనా ఉంటే వీళ్ళకి ఐదు రూపాయలు, పది రూపాయలు, వందనో, రెండు వందలు వీళ్ళకి సహాయం చేయగలరని కోరుకుంటున్నాము. వీళ్ళ ఫోన్పే వీళ్ళ ఫోన్పే నంబరు వచ్చేసి మోతుకు సంధ్య మోతుకు సంధ్య ఆమె PhonePe PhonePe number, Google Pay number seven zero nine five three four eight one double six ఇలా ఫోన్పే, గూగుల్ పే నంబరు. మరి ఈమె తెలంగాణ గ్రామీణ బ్యాంకులో అకౌంట్ ఉన్నది. ఐఎస్ఎఫ్ఐ కోడ్ వచ్చేసి T G R B double zero triple zero seven four. మరి అకౌంట్ నెంబర్ వచ్చేసి seven nine zero double seven two seven eight nine one five. ఈ ఫోన్పే నంబరు, అకౌంట్ నంబరు కూడా కింద పెట్టడం జరుగుతుంది. డిస్ప్లే కూడా చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా రాజకీయ నాయకులు కానీ దయమైన వాళ్ళు ఉంటే ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము.